జోగులాంబ గద్వాల జిల్లా పట్టణంలోని అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో మూత్ర విసర్జనకు వెళ్లిన నలుగురు విద్యార్థులు పాము కాటుకు గురయ్యారు. బాధిత విద్యార్థులను గద్వాల ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పాము కాటుకు గురైన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గానే ఉందన్న వైద్యులు చికిత్స నిమిత్తం విద్యార్థులను ఐసీయూలో పెట్టి చికిత్స అందిస్తున్నామన్నారు.
ఇక్కడికి 4 మెంబర్స్ స్టూడెంట్స్లో ఇద్దరి పరీక్షలు మాత్రము బ్లడ్ టెస్ట్ ప్రకారంగా చూస్తే విషము లక్షణాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయని ఐసీయూలో అడ్మిషన్ చేసి దానికి సంబంధించిన విరుగుడు మందు అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. ప్రెసెంట్లీ పేషెంట్ వాళ్ళది వైటల్స్ కానీ అవన్నీ నార్మల్ ఉన్నాయి. ఇంకా వేరే లక్షణాలు, విషపూరితమైన లక్షణాలు మాత్రం ఏం కనబడట్లేదు. అబ్జర్వేషన్లో ఉంచాము. మిగిలిన ఇద్దరు పిల్లలవి బ్లడ్ టెస్ట్ మాత్రము రక్త పరీక్షలో ఏమీ విషం లేనట్టుగా తేలింది. బట్ అండర్ అబ్జర్వేషన్ అడ్మిట్ చేసుకొని ఏమన్నా లక్షణాలు వస్తున్నాయా లేదా అని అబ్జర్వేషన్లో చూడాల్సి వస్తుంది.